జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర, జై కపీశ తిహు లోక ఉజాగర, రామదూతాతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కంచన వరణ.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
గుడు పున్నమే చంద్రుడు, మహారాజైనా మామూలోడు మనలాంటోడు, మచ్చలేని మనసున్నోడు, జనం కొరకు ధర్మం కొరకు జన్మెత్తిన మహానుభావుడు
వాడే
శ్రీరాముడు.
మీకు మళ్ళీ సార్ మన
గుండెల నిలబడ రాముని రూప.
మన సార్ కోసము మన కళాకారులు మనకు వైజాగ్ నుంచి రావడం జరిగింది. ఒక మంచి
కంచర్ల గోపన్న బంధాలు.
ఓకే ఓకే, చాలు చాలు చాలు. ఇప్పుడు
భద్రాచలము పుణ్యక్షేత్రము.
కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
మీకు మళ్ళీ సార్ మన
గుండెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
ఆక్రోశించెనయా అసురుని దృంచి అమ్మను సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం.
సగునయ్యా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
ఓకే ఓకే, చాలు చాలు చాలు. ఇప్పుడు జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొద్దిగా ముందుకు రాని బండ్లు, కొద్దిగా ఒక్క రౌండ్. ఓకే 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 ఓకే, చాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొద్దిగా ముందుకు రాని బండ్లు, కొద్దిగా ఒక్క రౌండ్. ఓకే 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 ఓకే, చాలు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తున్నటువంటి కృష్ణ కిషోర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి గురించి ఎవరు చెప్పకూడదు. ఆంజనేయ స్వామి రామ భక్తుడని కాదు. ఆంజనేయ స్వామి ఎక్కడుంటే అక్కడ విజయం చేకూరుతా ఉంది. అందరూ మీరు గుర్తు పెట్టుకోవాలి. రామాయణం రాముడు ఉన్నాడు, విజయం చేకూరింది. సుగ్రీవుడు ఉన్నాడు, విజయం చేకూరింది. మీకు మహాభారతంలో అర్జును యొక్క పైన రథం పైన ఉన్నాడు, విజయం చేకూరింది. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి అంటే విజయానికి చిహ్నం అన్నమాట. సో ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. జై సో ఇది మీరు అందరికి కూడా ఈ విధంగా భక్తిపరమైన అంశాలను జనాలకు తీసుకెళ్లాలని మీ కమిటీ వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయా, సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జనకము దాటిన శేషతీర్థమదిగో, రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన
హాయ్ ఫ్రెండ్స్, మా యొక్క యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త అప్డేట్ రావాలంటే బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. Please subscribe my channel. Video చూసినందుకు ధన్యవాదాలు.
చప్పట్లు, చప్పట్లు.